రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు మరియు పెయ్యదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం అన్నలూరు గ్రామానికి చెందిన సత్యనారాయణ గారివి. ఈ ఆవు పూటకి 2.5 లీటర్లు గ్యారంటీగా పాలు ఇస్తుందని చెప్పారు. ఈ వీడియోలో కనిపిస్తున్న పెయ్యదూడ 14 రోజుల క్రితం ఈ ఆవుకి పుట్టిందని చెప్పారు. సత్యనారాయణ గారు ఈ ఆవుని మరియు పెయ్యదూడని రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 45,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు సత్యనారాయణ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందిపి ఎద్దులు, కపిల ఆవులు, సేద్యపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.